దేవునితో మాట, దయ్యముతో ఆట, చిలకలూరిపేట సమర్పణలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. వ్యక్తిగత ప్రార్థనలో ఓడిపోవద్దు, సంఖ్య కలిగిన ప్రార్థన కలిగి ఉండండి, దేవునితో అధిక సమయం గడపండి. ఈ మూడు విషయాలు ప్రతిరోజు మాట్లాడుతున్నాం. ఎంతోమంది ప్రార్థనా పరులు వీటిని గమనిస్తున్నారు, అనుసరిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఈ మూడు విషయాలు చేయాలంటే శరీరం అనుకూలంగా ఉండాలి, సమయం అనుకూలంగా ఉండాలి, పనులు అనుకూలంగా ఉండాలి. అనేకమైన విషయాలు ఆటంకం వస్తాయి, వాటన్నిటిని అధిగమించాలి. ప్రతిరోజు దేవా నిన్ను అధికంగా ప్రేమిస్తున్నాం అనే విషయాన్ని ఈ అన్నిటిని గెలిస్తే కానీ ఒక మెసేజ్ వెళ్ళదండి దేవునికి. ఎన్ని పోరాటాలు తెలుసండి. ప్రతిరోజు నెంబర్ 1, నేను నా ప్రార్థనా జీవితము కొరకు ఫస్ట్ పనులు కంట్రోల్ పెట్టుకోవాలి. నెక్స్ట్ టైం కంట్రోల్ పెట్టుకోవాలి. ఎక్కువ నిద్రపోయినా, ఇష్టానుసారంగా టైం వేస్ట్ చేయకపోయినా. నెక్స్ట్ శరీరాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. శరీరం ఇక చాలే ఇక చాలే అంటా ఉండింది. ఎన్ని అధ్యాయాలు బైబిల్ చదువుతున్నాం? దయచేసి నేను చెబుతున్నాను, ఇవన్నీ కంట్రోల్. ఎన్నిటితో పోరాడాలి తెలుసా? ఒక పక్క పాపంతో పోరాడాలి, శరీర ఆశలతో అందుకే శరీరం కంట్రోల్, శరీరం కంట్రోల్. శరీరం పాప సంబంధమైన ఆలోచనలతో ఉన్నంత వరకు నేను దేవుని అధికంగా ప్రేమించలేను. నెక్స్ట్ సమయాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. సమయం చాలా ఇంపార్టెంట్ అండి. అందరికీ ఎక్కువగా ఇచ్చాడు దేవుడు సమయం. అందరికీ ఎక్కువగా ఇచ్చినప్పుడు వీటి అందరికంటే నేను ఎక్కువ టైం ఇవ్వటం అనేది, మరి ఎక్కువగా దేవునికి ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. సో అధిక సమయం ప్రార్థన చేసే వ్యక్తులను మోటివేషన్ చేద్దాం రండి. ఇది నా పిలుపు, ఇది నా ఉద్యమం. దేవునితో అధిక సమయం గడిపేటట్టు చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ కార్యక్రమం చూస్తున్న వీరిని జ్ఞాపకం చేసుకోండి. మీతో అధిక సమయం గడపాలి. ఆ విధముగా వీరిని ఆశీర్వదించండి. మీతో అధిక, మీకోసం అధిక పనులు చేయాలి. ఆ విధముగా వీరి సమయాన్ని, వీరి శరీరాన్ని అనుకూలంగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, మేము కూడా అందరికంటే ఎక్కువగా ప్రయాసపడే స్థాయికి మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.